నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Ganti Bhanumathi గారు రచించిన అతను ఆమె అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో దీపావళి ప్రత్యేక సంచికలో 2010వ సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రైలు ఆగినట్లయింది. స్టేషన్ అనుకుంటాను. కళ్ళు విప్పకుండానే వెచ్చదనం కోసం రగ్గుని మెడ వరకు లాక్కుని ఒత్తిగిల్లాను. మాటలు ఒక్కసారిగా పెద్దగా వినిపించి నా బెర్త్ దగ్గరగా ఆగాయి. మళ్ళా గట్టిగా మాటలు. అబ్బా, ఇంత గట్టిగా మాట్లాడతారేంటి? అందరూ పడుకున్నారని తెలీదా? శివయ్య, తెల్ల దుప్పట్లు రగ్గులు ఉన్నాయి అని ఒకళ్ళు, ఇందులో పూరీలున్నాయక్క, ఈ సంచిలో స్టీల్ డబ్బా ఉంది, అందులో కూర పెట్టాను అని ఒక గొంతు. ఇదిగో ఇందులో పప్పు చెక్కలు చెకోడీలు ఉన్నాయి, నీళ్ల సీసా ఇదిగో ఈ మూల పెట్టాను. మత్తుగా ఉన్న నేను ఓ కన్ను తెరిచి చూశాను. కింద రెండు బెర్తుల మీదకి వచ్చిన వాళ్ళు. ఈ 10 మంది వాళ్ళని సాగనంపడానికి వచ్చిన వాళ్ళ. వాళ్ళని వాళ్ళ నలిగిన బట్టల్ని చూసి అనుకున్నాను, పొరపాటున ఈ ఏసీ కంపార్ట్మెంట్లోకి ఎక్కారా అని. కాస్త మెల్లిగా మాట్లాడండి, మేమంతా పడుకుని ఉన్నాం, ఎవరో గట్టిగా అన్నారు. నేను అనాలనుకున్నది అనలేకపోయాను, ఇంకెవరో అన్నారు. ఒక్కసారి నిశ్శబ్దం, మళ్ళీ మాటలు, ఈసారి గుసగుసలు. మీ మల్లేశం పెళ్ళేమైనా చేసుకుంటాడేమో కనుక్కో అన్నయ్య, ఎవరో అడుగుతున్నారు. దిగండి, రైలు కదులుతుందా ఏమో, ఇంకెవరో హెచ్చరించారు. అందరూ వెళ్ళిపోయారు. రైలు కదిలే సమయానికి అతను ఆమె వచ్చారు. నా బెర్త్ దగ్గర నుంచున్నారు. నీకు గర్వంగా ఉందా అన్నాడు అతను ఆమె పక్కసరి చేస్తూ. అవును, మనలాంటి అదృష్టం అందరికీ రావాలి అంది ఆమె పడుకుంటూ. పడుకో, బాగా తెల్లారాక అందరూ లేచినప్పుడు మనం కూడా లేద్దాం. ఆ తర్వాత నిశ్శబ్దం. నాకేం వినపడలేదు. నా నిద్రపోయింది. మీరొక్కరూ ఒంటరిగా ఎందుకు, ఇక్కడికి వచ్చేయండి నాన్న అన్న కొడుకు దగ్గరికి ప్రయాణం అవుతున్నాను. రాత్రికి ఫ్లైటు. అంతవరకు కుర్లాలో ఉన్న తమ్ముడి దగ్గర ఉండి అక్కడి నుండి ట్యాక్సీ తీసుకుని ఒక్కడనే వెళ్ళిపోతాను. ఆలోచిస్తూనే నిద్రపోయాను. కాఫీ టీ అని అరుస్తున్న అబ్బాయిని పిలిచి అడిగాను, ఏం స్టేషను అని. వరంగల్ అని చెప్పి ఆగాడు. కానీ నేను కాఫీ టీ రెండూ వద్దన్నాను. కాజీపేట వచ్చేసరికి బాగా వెలుగొచ్చింది. అందరూ కింద కూర్చున్నారు. అప్పుడు చూశాను వాళ్ళిద్దరినీ. పెళ్ళపెళ్ళలాడుతున్న తెల్ల కొత్త బట్టల్లో అతను, మెరుపు మెరుపుల ఎర్ర చీరల్లో ఆమె చెరో కిటికీ పక్కన కూర్చున్నారు. ఇద్దరూ నలిపే, 60 ఏళ్లు దాటిన వాళ్లే. ఇద్దరికి కళ్ళజోళ్ళున్నాయి. ఇద్దరి జుట్టు బాగా తెల్లగా ఉంది. కొనుక్కున్న నవలను చదువుకుంటూ నేను మధ్యలో వాళ్ళని చూస్తున్నాను.
ఇద్దరూ కూడా ఎవరితోనో సెల్లో మాట్లాడుతున్నారు. వాళ్ళు గట్టిగా మాట్లాడుతూ ఉంటే అందరూ విసుగ్గా వాళ్ళని చూస్తున్నారు. సికింద్రాబాద్లో రైలు ఆగాక కాఫీ తాగి లోపలికి వచ్చేసరికి అతను ఆమె పూరీలు తింటున్నారు. తినటం అయిపోయాక ఆ పేపర్ ప్లేట్లను ఎక్కడ పారేయాలో తెలియలేదు. ఏసీ కంపార్ట్మెంట్ కాబట్టి కిటికీ తలుపు తీయటానికి రాలేదు. అక్కడ చెయ్యి కడుక్కునే బేసిన్ కింద డస్ట్బిన్ ఉంటుంది, అక్కడ వేసిరండి, నా పక్కనున్న నీలం షర్ట్ అతను అన్నాడు. మేము మొదటిసారి ఇలాంటి దానిలో వస్తున్నాం, అందుకే తెలీదు అంటూ ఆమె సిగ్గుపడుతూ అంది. ఈ లోపల ఆమె సెల్ మోగింది. కిటికీ వైపుకు జరిగి తలను కిటికీకి ఆనించి హలో అంటూ ఉంటే ఆమె మొహంలో నవ్వు సంతోషం రెండూ కనిపిస్తున్నాయి. మాకు ఫ్రెండ్స్ ఎక్కువ, ఆమెకి ఇంకా ఎక్కువ అన్నాడాయన. ఆ మాట నిజమే. 10 నిమిషాలకు ఒకసారి ఆమె ఎవరితోనో మాట్లాడుతూనే ఉంది. నాకు ఓ సెల్ ఉంది, అది ఎప్పుడు నిశ్శబ్దంగా ఉంటుంది. చాలామంది వచ్చారే మిమ్మల్ని దింపటానికి అన్నాను. వాళ్ళిద్దరూ గర్వంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఆ వెంటనే ఆమె లేచి నన్ను కిటికీ దగ్గర కూర్చోమన్నట్టు చేత్తో సైగ చేసింది. ఆమె వెళ్ళి భర్త పక్కన కూర్చుంది. నేను కిటికీ దగ్గరకు జరిగాను. వాళ్ళంతా మా ఊరి వాళ్ళండి, మాలాగా ఓ చిన్న చెక్క పొలం ఉన్నవాళ్ళు. నా కోసం నడిచి ఓ మైలు దూరం, ఆటోలో 6 కిలోమీటర్లు, బస్సులో ఓ 12 కిలోమీటర్లు ప్రయాణం చేసి విజయవాడ వచ్చారు. వాళ్ళంతా నా రక్తం పంచుకు పుట్టిన వాళ్ళు కాదు, మనసును పంచుకున్న వాళ్ళు. ఇన్నేళ్లకు కొడుకును కలుసుకోవటానికి వెళ్తున్నానని నా సంతోషాన్ని పంచుకుందుకొచ్చారు అన్నాడాయన. ఆ కళ్ళల్లో సంతోషం మెరుపు. ఒకప్పుడు అమెరికా వెళ్తుంటే నా కళ్ళల్లో, దుర్గ కళ్ళల్లో ఇలాంటి మెరుపు సంతోషం ఉండేది. ఈ రోజున కాదు. ఎందుకంటే దుర్గ పైలోకాలకు చేరుకుని 14 నెలల 11 రోజులైంది. ఏదో రోజులు ఇలా ఈడుస్తున్నాను. ఎక్కడున్నాడు మీ అబ్బాయి? నా పక్కనున్న నీలం షర్ట్ అతను అడిగాడు. ఎక్కడున్నాడు మీ అబ్బాయి? నా పక్కనున్న నీలం షర్ట్ అతను అడిగాడు. బొంబాయి. ఆమె కళ్ళల్లో గొంతులో గర్వం. నేను రైలు ఎక్కటం ఇదే మొదలు. పెద్దాడు తిరుపతి తీసుకువెళ్తానన్నప్పుడు అత్తమ్మకు పక్షవాతం వచ్చింది. అప్పుడు నేను వెళ్ళలేదు. అమ్మా దిగులు పడమాక, నిన్ను ఏసీ రైల్లో హైదరాబాద్ తీసుకెళ్తాను, బొంబాయి ఢిల్లీ కూడా చూపిస్తాను అన్నాడు. కానీ వాడే టిక్కెట్ తీసుకుని పైకి వెళ్ళిపోయాడు. కళ్ళు తుడుచుకుందామే. అతను అందుకున్నాడు. ఆడికి పెద్దగా చదువు రాలేదు. 10వ క్లాసు పాస్ అయ్యాక మా ఊరి మనిషి మిలిటరీలో చేర్పించాడు. కానీ వాడు యుద్ధంలో పోయాడు. ప్రాప్తం అంతే. చేతికి అందొచ్చిన వాణ్ణి అలా దేశానికి ఇచ్చేశాము. గొంతులో జీరా వణుకు. నేను అంతేగా, చేతికి అందొచ్చిన వాణ్ణి అమెరికాకి అప్పచెప్పేలేదా? ఈ రెండింటి తేడా నాకు బాగా తెలుసు.
అతను ఇంకా చెప్తున్నాడు, మా చిన్నోడు వాడొక్కడే మిగిలిన కొడుకు. చదువుకుంటానంటే వద్దని లేదు, విజయవాడలో ఉంచి చదివించాం. వాడి స్నేహితుడు బొంబాయి తీసుకెళ్లాడు, అక్కడ ఉద్యోగం. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు జీతం పెరిగిందంట, ఇల్లు కూడా దొరికిందంట. రమ్మనమంటే మేము వెళ్ళలేదు, మా ఊరుని విడిచి వెళ్ళాలనిపించలేదు అన్నాడు. ప్రతి మధ్యతరగతి వాడి కథ ఇలాగే ఉంటుంది, సేమ్ ఓల్డ్ స్టోరీ. 2 నెలల క్రితం మా ఇద్దరికి చెరో సెల్లు కొనుక్కోవటానికి డబ్బు పంపించి అందులోంచి మాట్లాడమన్నాడు. ఓ రోజున ఫోన్ చేసి మమ్మల్ని ఆశ్చర్యపరుస్తారని అన్నాడు. అట్టాగే ఆశ్చర్యపరిచాడు. బొంబాయి రావటానికి 2 టిక్కెట్లు పంపాడు. ఆశ్చర్యపోయాము. మరో 10 రోజులకి విజయవాడ హోటల్లో ఏసీ గదిని 2 రోజులకు తీసుకున్నట్టుగా కాగితాలు పంపాడు. అది ఆశ్చర్యమే. ఆ తర్వాత మరొక వారం రోజులకి చెక్కు పంపించాడు. జగ్గయ్యపేట వచ్చి మార్చుకుని డబ్బు తీసుకున్నాము. సంతోషంగా చెప్తున్నాడు అతను. అన్నీ ఆశ్చర్యమే. అవును, వాళ్ళకి అన్నీ ఆశ్చర్యమే. ఆశించకపోతే అన్నీ ఆశ్చర్యమే. ఇప్పుడు విజయవాడ వచ్చాము, దుర్గమ్మను చూసాము, పానకాల స్వామిని చూసాము. ఇవన్నీ చూస్తామని అనుకోలేదు. అతని గొంతులో ఆనందం. The god of small things అనుకున్నాను. పొద్దున స్టేషన్కి వచ్చాము, మా ఊరు వాళ్ళందరూ వచ్చారు. అందరూ శ్రద్ధగా ఆ ఓల్డ్ స్టోరీని వింటున్నారు. నాకు మాత్రం అంతమంది ఉన్న అతని మీద ఈర్ష్య కలిగింది. నాకు కూడా చుట్టాలు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. కానీ తామరాకు మీద నీటి బొట్లలా ఉంటారు. ఎక్కడ దిగాలి మీరు? నీలం షర్టు పక్కనున్న మనిషి అడిగాడు. బొంబాయిలో అందామె. బొంబాయి సరే, ఏ స్టేషన్లో? నాకు తెలీదు అంటూ ఆమె చిన్న పిల్లల భర్తను చూసింది. వింతగా చూశాం. తెలియకుండా ఎలా దిగుతారు? ఎక్కడ దిగుతారు? ఓల్డ్ స్టోరీ కానీ మలుపు తిరుగుతోంది. అతను పర్సులో నుంచి టిక్కెట్ తీసి చూపించాడు. అది సిఎస్టి వరకు ఉంది. కళ్యాణ్లో దిగమన్నాడు, అక్కడికి వస్తానన్నాడు. అతను చెప్తూ ఉంటే ఈ లోపల సెల్ మోగింది. అతను లేచి ఓ పక్కకు వెళ్ళాడు. ఆమె మొదలెట్టింది. ఆయన అన్నీ చెప్పలేదు. మా మల్లేశాన్ని చదివించటానికి ఇద్దరం చాలా కష్టపడ్డాం. ఆయన వేరే వాళ్ళ పొలాల్లో పనిచేశారు. నేను ఇద్దరిళ్లల్లో వంట చేయటం మొదలుపెట్టాను అంది. మళ్ళీ పాత కథే. మాకు పెద్దగా చదువులు లేవు, వాడిని చదివించాలనుకున్నాము, మాకన్నా మంచిగా బతకాలని. మేం కూడా అంతేగా, మా తరానికి మా వాడి తరానికి తేడా ఉండాలనుకున్నాము. ఇల్లు అది తాకట్టు పెట్టి మరీ అమెరికాకు పంపాము. మా కష్టమంతా మా వాడికి తెలుసు, అందుకే మమ్మల్ని ఓ రాజు ఓ రాణిలాగా వాళ్ళ ఊరు తీసుకువెళ్తానన్నాడు, అలాగే చూసుకుంటానన్నాడు.
మా వాడు ఈ మాటలు అన్నాడో లేదో నాకు తెలియదు. అయితే ఇలాంటి అర్థం వచ్చే మాటలు మొదటిసారి అమెరికా వెళ్లే ముందు అన్నాడు. తర్వాత పిల్లలు పుట్టాక తీసుకువెళ్ళాడు. ఓసారి అక్కడ దుర్గకి ఒంట్లో బాగోలేకపోతే అమెరికాలో అన్నీ ఖరీదు, మీరు హైదరాబాద్ వెళ్ళిపోండి అని మమ్మల్ని అడగకుండా విశాఖపట్నానికి టికెట్ కొనేశాడు. వచ్చిన తర్వాత 4 రోజులకి హాస్పిటల్లో చేర్పించాను. అంతే, ఇంకా దుర్గ ఇంటికి రాలేదు. అమెరికా వెళ్ళకపోతే దుర్గ బతికేదా? ఎన్నేళ్లయింది మీ అబ్బాయి వెళ్ళి? ఇంతవరకు మాట్లాడని తెల్ల చొక్కా మీద చేతులు లేని గచ్చకాయ రంగు స్వెట్టర్ వేసుకున్న మనిషి అడిగాడు. 11 ఏళ్ళయింది చెప్పాడతను. అమ్మో, అన్నేళ్లయిందా, గుర్తుపడతారా? ఎవరు అడిగారు. పాత కథలో కొత్త మలుపు ఇంట్రెస్టింగ్గా ఉంది. అదే మాట వాడితో చెప్పాము. వాడు ఫోటో పంపించాడు. సూటు టైతో ఎంతో చక్కగా ఉన్నాడు. అద్దం కట్టించి గోడకు పెట్టాము. దాని సంగతి మర్చిపోయాము, దాన్ని మాతో తెచ్చుకోలేదు అందామె. ఏదో జరగకూడనిది జరిగిపోయినట్లు అనిపించింది. ఎలా మరి ఇప్పుడు? పోనీ మిమ్మల్ని గుర్తుపడతాడా? వాళ్ళ కథని కాదు, జీవితాన్ని వింటూ మనసుతో చూస్తున్నాను నేను. మీ ఫోటో పంపారా అడిగాను. మా మల్లేష్ కూడా అదే అన్నాడు, ఫోటో పంపమని. జగ్గయ్యపేట వెళ్ళి తీసుకున్నాము, ఓ వారం రోజులు వర్షాల మూలంగా తెచ్చుకోలేదు అన్నాడు అతను. అందరూ తెలియకుండానే తలలుపుతున్నారు. అలాగే ఓ రోజున తెచ్చుకున్నాము, కానీ అదంతా తడిసిపోయింది. ఎండుతుందని ఫ్యాన్ కింద పెట్టాము. ఎండాక కవర్ తీసి చూసాము. 2 ఫోటోలు అతుక్కునున్నాయి. తీసేసరికి మొహాల మీద మచ్చలు మచ్చలు, అచ్చులు అచ్చులు. అతను చెప్పిన మాటకు అందరం ఉసూరుమన్నాము. ఆ ఫోటోనే వాడిచ్చిన అడ్రస్కు పంపాము. అయినా వాడిని మేము, మమ్మల్ని వాడు గుర్తుపట్టగలం. మా రక్తాన్ని ఎలాగైనా గుర్తుపడతాను అన్నాడతను. ఇవే సెంటిమెంట్స్ పెద్దవాళ్ళకి. కొడుకులు ఏ సెంటిమెంటు లేకుండా ఉంటారు. రక్త సంబంధం కన్నా ఆర్థిక సంబంధాలే ఎక్కువ. గుల్బర్గా దాటింది బండి. ఇదే ఆఖరి కావచ్చు, మల్లేసు ఎప్పటికీ ఉండమని అంటున్నాడు. పెద్దోళ్ళం అయిపోయాంగా, మేం చేయగలిగేది ఒక్కటే, వాణ్ణి స్వేచ్ఛగా వదిలేయటం. మా జీవితం మాకుంది అన్నాడతను. మేము అలాగే అనుకున్నాం. కానీ కొడుకు ఒప్పుకోలేదు. పిల్లలు పుట్టిన 2 సార్లు వెళ్లాల్సి వచ్చింది, 6 నెలలు. ఓసారా 2 సార్లా 8 సార్లు. ఆఖరికి దుర్గకి ఒంట్లో బాగోలేకపోతే ఇండియా పంపించేశాడు. అక్కడ వైద్యం ఖరీదు అని. పాపపుణ్యాల సంగతి ఆలోచించలేదు, లాభ నష్టాల గురించి ఆలోచించాడు.
మరి ఇక్కడ మీకేదైనా అయితే అడిగాను. ఇద్దరూ నవ్వారు. మాకా ఏదైనా అయితేనా? మా ఊళ్ళో వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళ మధ్యనే పోతాం. కొడుకు దగ్గరే పోవాలనే నియమం ఏమీ లేదు కదా. అతనికి ఉన్నంత జ్ఞానము వైరాగ్యం నాకు ఇంకా రాలేదు. ఇంకా కొడుకునేం చూస్తాము, కష్టపడి చదివించాము, పెళ్లి చేస్తాము. వాడు వాడి బతుకును చూసుకోవాలి, మనం పక్కకు తప్పుకోవాలి. వాడు మమ్మల్ని చూడాలని మేము అనుకోవటం లేదు అన్నాడు. మరో మలుపు. నాలో ఉన్నదదే, కొడుకు తండ్రిని చూడాలి. కానీ ఇతను వేరే అంటున్నాడు, కొడుకు తండ్రిని చూడాలని లేదు అని. టీవీల్లో చూస్తున్నాము, పేపర్లలో చూస్తున్నాము, తండ్రి పోతే అమ్మయ్య బరువు తగ్గింది అనే కొడుకుల గురించి. మేము మాత్రం మేము పోతే మా కోసం బాధపడే వాళ్ళ మధ్య ఉంటున్నాము. మేమందరం ఓ వయసు వాళ్ళం, అందరం ఒకలాగానే ఆలోచిస్తాం, అందరి భావాలు ఒకటే. ప్రతి నిమిషం మా కోసం జీవిస్తున్నాం. ఊరి సంక్షేమం కోసం అందరం శ్రమిస్తున్నాము. మా ఊరి చరిత్రను, మాకు తెలిసిన తెలుగువారి చరిత్రను ముందు తరాల వారికి అందిస్తున్నాం. విన్నాక నా కర్తవ్యం ఇదే అనిపించింది. రాత్రి అందరం తినటం అయ్యాక మేమంతా పడుకోబోయాము. వాళ్ళిద్దరూ పడుకోవటానికి ఇష్టపడలేదు. మాకు నిద్ర రాదు, మేము ఇలాగే కూర్చుంటాం అని వాళ్ళిద్దరూ కింద బెర్త్ మీద కూర్చున్నారు. నన్ను ఆమె బెర్త్ మీదకి వెళ్ళి పడుకోమన్నారు. నా మధ్య బెర్తుని వాడలేదు. మేము లేపుతాము, కాస్త విశ్రాంతిగా ఉంటుంది, పడుకోండి అని అంటే వినలేదు. పూనా వచ్చాక కొడుకు ఫోన్ చేశాడు. అతను సంతోషంగా ఆమెతో కొడుకు అన్న మాటలు అన్నాడు. ఆటోలో డోంచివిల్లి స్టేషన్కి వచ్చి అక్కడి నుండి లోకల్ తీసుకుని కళ్యాణ్లో మన కోసం చూస్తానని అన్నాడు. ఆ మాటలు అందరం విన్నాము. శివయ్య తన జీవితం గురించి చెప్పినంత సులభంగా నేను చెప్పలేను. అమెరికా జీవితంలోని పై పై మెరుగులు చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు నా జీవితాన్ని ఏలుతున్నది హిపోక్రసీ. పూనా దాటాక వర్షం మొదలైంది. కొడుక్కి ఫోన్ చేశాడు. ఆమె అతని వైపే ఆతృతగా చూస్తోంది. ఫోన్ తీయటం లేదు అన్నాడు అతను పాలిపోయిన మొహంతో. మళ్ళీ చేశాడు. రింగ్ అవుతోంది కానీ తీయటం లేదు. వాళ్ళ గాబరా చూసి నేను లేచి వాళ్ళ పక్కన కూర్చున్నాను. మా మాటలు వింటున్న మిగిలిన ముగ్గురు కూడా లేచి బెర్తును పైకెత్తేసి కూర్చున్నారు. కళ్యాణ్ వచ్చేస్తోంది. బయట చీకటి, వర్షం. అతను సెల్ ఎందుకు తీయలేదు? ఏం జరిగింది? అసలు ఏం జరిగి ఉంటుంది? ఏదైనా జరగకూడనిది. చచ్చా, ఆ ఆలోచన మంచిది కాదు. అతను రాకపోతే మరి వీళ్ళు? భాష తెలీదు, ఊరు కొత్త, ఎలా? అందరి మత్తు నిద్ర ఎగిరిపోయింది.
ఏమైందో కొడుకు సెల్ తీయటం లేదు. అతనేం మాట్లాడలేదు, గంభీరంగా ఉండిపోయాడు. ఆమె కళ్ళు మూసుకుని కూర్చుంది. ప్రార్థిస్తోందో ఏమో. నాకు తెలియకుండా నేను కూడా దేవుణ్ణి వేడుకున్నాను, కొడుకుని వీళ్ళని కలపమని. కళ్యాణ్ వస్తోంది. లైట్లున్నాయి కానీ చీకటిగా అనిపిస్తోంది. వర్షం బాగానే పడుతోంది. గుమ్మం దగ్గర నుంచుందాం అన్నాను. నిశ్శబ్దంగా చెరొక పెట్టి చెరొక చేతి సంచి తీసుకుని తలుపు తీసుకుని వాష్ బేసిన్ దగ్గర నుంచున్నారు. వాళ్ళిద్దరి వెనకాల మేమంతా నించున్నాము. మరాఠీలో అరుస్తున్న కూలీల గొంతులు, ప్లాట్ఫామ్ మీద మెల్లగా నడుస్తున్న రైలు. శివయ్య చెయ్యెత్తి రెడీగా ఉన్నాడు కొడుకు కనిపిస్తే చెయ్యి ఊపటానికి. అతని పక్కనే ఆమె కూడా ఆతృతగా చూస్తోంది. మేమందరం మెడలు రిక్కించి చూస్తున్నాము. సన్నగా నల్లగా ఓ 30 సంవత్సరాల వయసు గల యువకుడి కోసం వీళ్ళిద్దరి పోలికలు పట్టుకుని వెతుకుతున్నాము. ఒక్కసారిగా బండి ఆగింది. మీరిద్దరూ ముందు దిగండి, మీ సామాన్లు అందిస్తాం అని వాళ్ళను దిగమని పెట్టెలు బ్యాగులు అందించి మేము కూడా దిగాము. అందరం మాటలు మర్చిపోయాము. మల్లేసేడి రాలేదేంటి? అటు ఇటు చూస్తున్నాము. అవటానికి స్టేషన్ పెద్దదే, కానీ దిగిన వాళ్ళు పట్టుమని 10 మంది కూడా లేరు. మరాఠీలో మాటలు, అనౌన్స్మెంట్లు, వర్షం చప్పుడు. దడదడలాడుతున్న వాళ్ళిద్దరినీ లోపలికి నుంచోమని చెప్పి రైలు దగ్గరకు వచ్చాము. మాకే బాధగా ఉంది ఆ చీకట్లో వర్షంలో అలా పెద్దవాళ్ళని వదిలేయటానికి. కళ్యాణ్లో రైలు ఎక్కువసేపు ఆగదు. అమ్మా, నానా అన్న పిలుపు చీకట్లో నుంచి చీల్చుకుంటూ వచ్చింది. ఆ రెండు తెలుగు పదాలు అందరి ఆందోళనను ఇట్టే తీసేసింది. మల్లేష్ ఓ చేత్తో పెద్ద నల్లటి గొడుగు, రెయిన్ కోటు, టోపీ వేసుకున్న యువకుడు వాళ్ళ దగ్గరకు వచ్చి టోపీ తీసేసి గొడుగును తల్లి తండ్రి మీద వర్షం పడకుండా ఉంచి ఎడం చేత్తో తల్లిని తండ్రిని తన గుండెలకు హత్తుకున్నాడు. మాకు మాటలు రాలేదు. గుండె గొంతుకలో అడ్డుపడింది. మరి మాటలు వాళ్ళు కూడా మాట్లాడుకోలేదు. ఆ స్పర్శ చాలు, అదే ఎన్నో మాటలు మాట్లాడింది. గబగబా ఆయన మా అందరినీ పరిచయం చేశాడు. సెల్ తీయలేదేం, ఒకటే కంగారు పడ్డాం అన్నాడు. ఇంటి నుండి ఆటో కోసం వస్తూ ఉంటే జారి పడ్డాను, అప్పుడు సెల్ ఎక్కడో పక్కనున్న గట్టర్లో పడిపోయింది చెప్పాడతను. మేము గబగబా రైలు ఎక్కి వాళ్ళని చూసాము. రెయిన్ కోటును తల్లికి కప్పి తన మధ్యన నుంచుని ఆ గొడుగును బాగా పైకెత్తి పట్టుకున్నాడు. అపురూపమైన దృశ్యంలా అనిపించింది. అందులో హిపోక్రసీ లేదు, నటన లేదు, యాంత్రికంగా లేదు, సజీవంగా ఉంది. రైలు కదిలింది. ఓ గొడుగు కింద ఆ ముగ్గురు అలా నడుచుకుంటూ ఆ చీకట్లో కలిసిపోయారు. పాత కథ అయినా ముగింపు చాలా బాగుంది. ఈసారి అమెరికాలో ఓ నెల మాత్రమే ఉండి మా ఊరు వెళ్ళిపోతాను. అక్కడ గుడి, బడి, గ్రంథాలయం. ఇక ముందు నుంచి నా గురించి నా కోసం బతకాలి. అతనిలాగా ప్రతి క్షణం నా కోసం బతకాలి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.